ఇప్పుడే అందిన వార్త. అందరికీ నమస్కారం. నాలుగు కోట్ల విలువైన కారుని నాశనం చేసిన ఎలుకలు, ఆ హీరో ఎవరు? వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా అందరూ చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఎలాంటి సినిమా నేపథ్యం లేకుండా బాలీవుడ్లో అడుగుపెట్టిన కార్తీక్ ఆర్యన్ ఓ స్థాయికి ఎదిగాడు. ప్యార్ కా పంచనామా టూ, సోను టూ సోను కే టీకు కి స్వీటీ, లూకా చుప్పి, పతి పత్ని ఔర్ వంటి చిత్రాల్లో పాపులారిటీ తెచ్చుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో ఆయన నటించిన బుల్ బులియా టూ బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది. ఆ ఏడాది విడుదలైన భారీ చిత్రాలు డిజాస్టర్ అయ్యాయి. ఒక బుల్ బులియా టూ మాత్రమే భారీ విజయం సాధించింది. అనీస్ బాజ్మీ ఈ చిత్ర దర్శకుడు. కియారా అద్వానీ హీరోయిన్గా నటించగా టబు కీలక రోల్ చేసింది. సినిమా బ్లాక్ బస్టర్ నేపథ్యంలో నిర్మాత భూషణ్ కుమార్ హీరో కార్తీక్ ఆర్యన్కు నాలుగు పాయింట్ డెబ్బై రెండు కోట్ల విలువైన మెక్ లారెన్ కారును బహుమతిగా ఇచ్చాడు. ఈ కారును వాడకుండా గ్యారేజ్లో ఉంచిన కార్తీక్ ఆర్యన్కే షాక్ తగిలింది. కారును ఎలుకలు పాడు చేశాయట. కారులో మ్యాట్స్ని ఎలుకలు కొరికి నాశనం చేశాయట. కోట్ల ఖరీదైన కారు కావడంతో ఆ మ్యాట్స్ ఖర్చే లక్షల్లో అయిందట. ఈసారి ఎలుకలు పాడు చేయకుండా భద్రమైన ప్రదేశంలో ఆ కారును ఉంచాడట. కాగా కార్తీక్ ఆర్యన్ నటించిన చందు చాంపియన్ మూవీ విడుదలకు సిద్ధమయ్యింది. భారత్కు పారా ఒలింపిక్స్లో మెడల్ అందించిన మురళీకాంత్ పేట్కర్ జీవితం ఆధారంగా తెరకెక్కింది. చందు చాంపియన్ జూన్ పద్నాలుగున విడుదల కానుంది. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.